ప్రతి ఒక్కరూ యోగాను జీవనంలో భాగం చేసుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. యోగాంధ్ర-2025 మాసోత్సవాల్లో భాగంగా ప్రకాశం భవనం ఎదురుగా ఏర్పాటు చేసిన యోగా రోడ్డులో ఆసనాలు వేశారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లాలో 10 లక్షల మందికి యోగా సాధనపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
25 మనము మే 21 నుంచి స్టార్ట్ చేసి ఉన్నాము. ఇది మనకు జూన్ 21 వైజాగ్లో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అన్నది మన రాష్ట్రంలో ఈసారి వైజాగ్లో 5 lakh పాపులేషన్తో సెలబ్రేట్ చేయబోతున్నాము. ఆ మేరకు ఒక 1 మంత్ ముందు నుంచే యోగా మంత్గా జిల్లా స్టేట్ వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేసి ఉన్నాము. మీ అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి మున్సిపల్ ఏరియాస్లో, అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఒక రోడ్ని యోగా రోడ్గా అనౌన్స్ చేసి ఆ రోడ్లో ప్రతిరోజు మార్నింగ్ 7 నుంచి 8 o'clock yoga నిర్వహించడం జరుగుతుంది.